ఒక్కసారి అడుగు పెట్టాక ఏ రాజకీయాల్లో కానీ ఏ రంగంలో కానీ ఆ రంగు అలాగే ఉండిపోతుంది. చిరంజీవి ఏ పొలిటికల్ పార్టీకి సంబంధం లేకుండా సెంట్రల్లో వెళ్ళాలని చూస్తున్నాడు. అది వెళ్ళాలనుకుంటే నువ్వు ఏదైనా కాంగ్రెస్ పార్టీ తరఫున వెళ్తే నీకు మర్యాద ఉంటుంది. ఎందుకంటే నువ్వు సేవా దృక్పథం ఉంది నీలో, ఒక రాజకీయ పార్టీ పెట్టినావు, తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరినావు, కేంద్ర మంత్రి అవకాశం ఇచ్చింది. అయితే మా కాంగ్రెస్ పార్టీ కూడా పొరపాటు చేసింది. అది కానీ అప్పుడే చిరంజీవి గారికి ఇచ్చింటే ఒక రకంగా ఉండేది, వేరే వాళ్ళకి ఇవ్వడం వల్ల ఆయన మౌనంగా ఉండిపోయాడు. ఇప్పటికైనా సరే కాంగ్రెస్ పార్టీలో ఆయన కొనసాగి ఉంటే ఇప్పటికి ముఖ్యమంత్రి అయ్యేవాడు. కొంతమంది కాంగ్రెస్ పార్టీలో ఉంటూ స్వప్రయోజనాల కోసం స్టేట్మెంట్లు ఇస్తూ కాంగ్రెస్ ఉనికి లేకుండా చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. అది మానుకోవాలి. కేంద్రంలో ఉన్న అధిష్టానం కూడా చిరంజీవి వారికి అవకాశం కల్పించి ఆయన రాయబారాలు నడిపిస్తే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ జీవం వస్తుంది. రాష్ట్రంలో ఎప్పుడైతే కాంగ్రెస్ బలోపేతం అవుతుందో సెంట్రల్ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుంది. ఈ విషయంలో దృష్టి పెట్టుకొని చిరంజీవి గారు మీరు ఏ లక్ష్యంతో పార్టీలో చేరినారో ఆ లక్ష్య సాధన కోసం కృషి చేయాలని నేను కోరుకుంటున్నాను.